శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి యోగించే దశలు ఏంటో పరిశీలిద్దాం. దానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటేనే సహజ భాగ్యరాశి, గురువు దానికి అధిపతి అవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఈ రాశి వారికి గురు మహాదశే జీవితంలో నిలబెట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంతకుముందు జరిగినటువంటి రాహు మహాదశ పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు చాలా స్ట్రగుల్ పెడుతుంది. అంటే అనేక రకాల మలుపులు తిరిగి గురు స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి ఈ ధనుసు రాశి వారు గురు మహాదశలో చాలా వరకు యోగిస్తుంది. అంటే వాళ్ళ ఏజ్ని బట్టి గురు మహాదశే వివాహాన్ని ఇస్తుంది, సొంత గృహాన్ని ఇస్తుంది, సంపూర్ణమైనటువంటి విద్యనిస్తుంది, అలాగే ఉద్యోగాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దేనికన్నా లగ్నం లగ్నాధిపతి బలంగా ఉంటూ ఆ లగ్నాధిపతి దశ వచ్చినప్పుడు జాతకుడికి ఈ సౌకర్యాలన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే అతను జాతక పీఠిక మీద ఏదైతే ఇవ్వడం జరిగిందో ఇవన్నీ కూడా గురు మహాదశలో జాతకుడు పొందడం జరుగుతుంది. అందువలన ఏంటంటే ఈ రాశి వారికి ఇది నెంబర్ వన్గా ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే కుజుడు. అంటే కుజుడు పూర్వపుణ్య స్థానాధిపతిగా పంచమాధిపతిగా ఉన్నప్పటికీ కూడా వ్యయాధిపత్యం ఉండడం వల్ల ఏమవుద్దంటే కుజుడు తన యొక్క దశలో ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక తన యొక్క సరదాల కోసమో, ఎంటర్టైన్మెంట్ కోసమో, పిల్లల్ని చదివించడానికో ఏదో విధంగా తన యొక్క ఆనందం కొరకు ధనాన్ని ఖర్చు పెట్టి దానివల్ల వే వ్యయభావం కూడా ఉండడం వల్ల అది వృధాగా పోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే కొన్ని తప్పనిసరి ఖర్చులు ఉన్నప్పుడు కూడా మొత్తం మీద ఈ కుజుడు మాత్రం జాతకుడిని కొద్దిగా పైకి తీసుకెళ్ళినట్టే తీసుకెళ్ళి మళ్ళీ స్ట్రగుల్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా మనకి ఒక దశ యోగించాలంటే ఆ దశ నాథుడికి ఏ విధంగా కూడా పన్నెండవ భావంతో కానీ ఎనిమిదవ భావంతో కానీ సంబంధం ఉండకూడదు. అంటే కొన్ని సందర్భాల్లో ఆరో ఆరో భావం అటు ఇటుగా ఉన్నప్పటికి కూడా ఇది పన్నెండవ భావం అనేది కంపల్సరిగా వ్యయాన్ని, నష్టాన్ని, ఖర్చుల్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడడం ఇవన్నీ అంటే జీవితంలో వ్యయభావం కొంతమందికి బాగా ఉపయోగపడుతుంటుంది. అది ఇక్కడ మాత్రం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి కుజుడు ఈ విధంగా మిక్స్డ్గానే ఉపయోగపడతాడు ఈ రాశి వారికి. ఇక చంద్రుడు, సహజంగా చంద్రుడు అష్టమాధిపతి అవుతుంటాడు ఈ ధనుసు లగ్నం వారికి. అయితే పరాశరుల వారు తన యొక్క గ్రంథంలో ఈ అష్టమాధిపత్యం సూర్యుడికి చంద్రుడికి పెద్దగా ఇబ్బంది పెట్టవని మా గురుగారి దగ్గర నేర్చుకోవడం జరిగింది. అందరూ కూడా అదే చెప్తుంటారు. అయితే ఎప్పుడు కూడా అష్టమం అష్టమే, నిగూఢమైనది, రహస్యమైనది. మరి అష్టమాధిపతి యొక్క దశలో ఈ చంద్రుడి యొక్క స్థితిని బట్టి జాతకుడి జీవితంలో చాలా మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. అది అప్పటిదాకా ఉన్నటువంటి స్థితి కంప్లీట్గా మార్చి వేరే యాంగిల్లో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. సడన్గా కొన్ని స్ట్రగుల్ కూడా, అంటే కొంతమందికి కొన్ని నష్టాలు రావడం జరుగుతుంది, కొన్ని అవమానాలు జరుగుతూ ఉంటాయి. కొంత ఉన్నతి సడన్గా అభివృద్ధి రావచ్చు, ఇబ్బంది రావచ్చు. ఈ విధంగా చంద్రుడు ఉండే స్థితి బట్టి కానీ మొత్తం మీద జీవితంలో మాత్రం మార్పు రావడం జరుగుద్ది. కానీ పెద్దగా అదృష్టాన్ని సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉండదు. బట్ కొంతమందికి వారి యొక్క పూర్వజన్మ పూర్వజన్మ పుణ్యాన్ని బట్టి అనూహ్యంగా మంచి ఫేమ్లో కూడా రావచ్చు. కానీ అష్టమాధిపతి తన దశలో ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళినా కూడా మళ్ళా అంతే స్థాయిలో జాతకుడికి ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ అష్టమాధిపతి దశలోనే మరి ఒక ఆయన ప్రధానమంత్రి కూడా అవడం జరిగింది. దాని తర్వాత ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరిగింది. అంటే ఈ విధంగా అష్టమాధిపతి ఇచ్చిన ఈ ముందు అదృష్టాన్ని ఇచ్చి ఇబ్బంది పెడతాడు, లేదంటే ఇబ్బంది పెట్టి తర్వాత మళ్ళీ సుఖాన్ని ఇస్తూ ఉంటాడు. మొత్తం మీద మిక్స్డ్ ఫలితాలు మాత్రమే ఈ ధనుసు రాశి వారికి చంద్రుడి యొక్క మహాదశలో జరుగుతుంది. అంతర్దశలో వచ్చినప్పుడు కూడా ఏదో ఒక మార్పు తీసుకొస్తూ ఉంటాడు. అందుకనే ధనుసు లగ్నం వారికి జీవితం ఎప్పుడు స్థిరంగా వెళ్ళినట్టు కనబడదు. ఏదో ఒక చికాకు, ఏదో ఒక ఆటుపోటు జీవితంలో కనబడటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో దాని తర్వాత రవి మహాదశ, ఇది భాగ్యాధిపతిగా మరి తొమ్మిదవ అధిపతి అవుతుంటాడు. ఒక విధంగా ఆత్మకారకుడు. సహజంగా రవి రాజు అంటే మనకి నవగ్రహాల్లో రాజు అవ్వటం వల్ల రాజు యొక్క దశలో అంటే ఎమర్జెన్సీ పరిపాలన ఉండే అవకాశం ఉంది. అప్పటిదాకా జాతకుడు సత్కర్మలు చేస్తూ నిజాయితీగా ఉంటూ ప్రభుత్వం యొక్క రూల్స్కి కరెక్ట్గా ఫాలో అవుతూ ఉంటే మరి రవి మహాదశలో జాతకుడికి ప్రమోషన్ కానీ ఉద్యోగం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అదే జాతకుడు సరైనటువంటి నడవడిక లేనప్పుడు ఆ రవి యొక్క మహాదశ ఆరు సంవత్సరాల్లో చాలా స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. రెండు కూడా రవి ఉన్న స్థితిని బట్టే రావడం జరుగుతుంటుంది. బట్ జాతకుడు అదృష్టవంతుడా దురదృష్టవంతుడా అన్నది రవి యొక్క స్థితిని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే అదృష్టం ఏంటంటే ఈ ధనుసు రాశి వారు కేవలం సూర్య భగవానుని చాలా నియమంగా కఠినంగా ఉన్నప్పుడు కూడా మరి నియమంగా పాటిస్తూ, అంటే ఒక క్రమశిక్షణ ప్లానెట్ అన్నమాట సూర్యభగవానుడు. అందుకనే సూర్య నమస్కారం కానీ సూర్యునికి అర్ఘ్యం అది ఇచ్చినప్పుడు ఉదయం సాయంకాలం కొన్ని టైమింగ్స్ ఆ టైంలో ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. అది ఖచ్చితంగా చేయడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. జీవితంలో ఎలా బతకాలి, ఎలా నడవడిక ఉండాలి, ఎలా ఉద్యోగం చేసుకోవాలి, ఇవన్నీ కూడా తండ్రి ఎలాగైతే ఈ పిల్లవాడికి నేర్పుతాడో సూర్యభగవానుడు కూడా తన దశలో జాతకుడిని తీర్చిదిద్దడం జరుగుతుంది. సరైనటువంటి నడవడిక లేకుండా బద్ధకంగా ఉంటూ ఎప్పుడో పది గంటలు లేస్తూ రెండు గంటలు పడుకున్నట్టు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వాడికి ఏదో ఒక పనిష్మెంటు, అది గవర్నమెంట్ పనిష్మెంటా, రోగం పనిష్మెంటా, ఉద్యోగం పోవడమా, ఏదో మాత్రం స్ట్రగుల్ జరుగుతూ ఉంటుంది. కొంతమందికి దగ్గర బంధువులు కూడా దూరం అవడం కూడా జరుగుతూ ఉంటుంది. అది ఏదన్నా మొత్తం మీద చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పీరియడు రవి మహాదశ, రవి అంతర్దశ, అలాగే చంద్ర మహాదశ, చంద్రుడి అంతర్దశ. అంటే ఎక్కువగా ఈ ధనుసు రాశి వారికి ఒక గురు మహాదశ తప్ప మిగతా మహాదశలన్నీ కూడా కొద్దిగా అటు ఇటుగా ఇబ్బంది పెడతా ఉంటాయి. ఇక శని మహాదశ అనుకుందాం, ధన తృతీయాధిపతిగా మరి పుట్టడమే శని మహాదశలో పుడితే చాలా లేని కుటుంబంలో జన్మించడం జరుగుతుంది. అంటే లేని కుటుంబం అంటే కదా, అప్పుడు దాకా బ్రహ్మాండంగా ఉంటారు. ఈ పిల్లవాడు పుట్టే టైంకి మొత్తం ఆస్తి అంతా అయిపోయి ఉంటుంది అనమాట. అటువంటి కుటుంబంలో జన్మిస్తూ ఉంటాడు అనమాట. నిజంగా పేద కుటుంబంలో అయితే ఓకే, నిజంగా ఉన్నత కుటుంబంలో పుడితే ఓకే, కానీ బాగా బతికి ఒకేసారి నష్టపోయినటువంటి కుటుంబంలో జన్మించడమే జాతకుడికి దురదృష్టం. అంటే అటువంటి కుటుంబంలో జన్మిస్తాడు. ఇంచుమించు బాల్యం అంతా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది శని మహాదశలో. అయితే జీవితంలో ఎలా బతకాలి అన్నది నేర్పుతాడు. తర్వాత జీవితం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే శని మహాదశ బాల్యంలో వస్తే ఇంచుమించుగా ఆ దశ అయిపోయిన తర్వాత తనకు తానే బతికే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక శుక్ర మహాదశ షష్ఠ లాభాధిపతిగా చిన్న పొరపాటుకి పెద్ద శిక్ష విధించడం జరుగుతూ ఉంటుంది. పొరపాటున ఏదన్నా ఒక బలహీనతలోకి దిగాడా జీవితాంతం అది పట్టుకొని వదలదన్నమాట. అది ఏదన్నా వ్యసనం అవ్వచ్చు, ఏదైనా అప్పు చేయడం కూడా కావచ్చు, అది జీవితాంతం దాన్ని పట్టుకోదలరు. ఒక సినిమా వ్యసనం అవ్వచ్చు, ఇంకొక స్త్రీ వ్యామోహంలో పడవచ్చు, లేదంటే ఇంకొక మోజులో పడవచ్చు. ఈ విధంగా జీవితాంతం దానికోసమే పాటుపడుతూ వేరే వ్యాపకం లేకుండా మొత్తం అంతా ఈ శుక్ర మహాదశ అంతా కూడా జాతకుడిని ఆ విధంగా భ్రష్టుని చేస్తుందన్నమాట. అంటే అది ఉన్న స్థితిని బట్టి పాపగ్రహాలతో కలిసి ఉంటే ఒకలాగా, శుభగ్రహాలతో కలిసి ఉంటే ఒకలాగా, మొత్తం మీద ఏంటంటే ఏదో ఒక బలహీనతకి లోనవడం జరుగుతుంది. ఇక బుధుడు అయితే బాధకుడైనప్పుడు కూడా విద్య సంస్కారాన్ని నేర్పుతాడు, అలాగే వ్యాపారమైన మెలకువలు నేర్పుతాడు, అయితే మోసపోవడం అన్నా జరుగుద్ది, ఇతరులకు మోసం చేసి బతకడం అన్నా జరుగుతుంది వారి స్థితిని బట్టి. బట్ ఏదైనా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఒకే ఒక గురుమాదశ, అటు ఇటు బ్రహ్మాండంగా ఉండే దశ గురుమాదశ. దాని తర్వాత జాతకుడి యొక్క నిజాయితీని బట్టి రవి మహాదశ. మిగతా దశలన్నీ కూడా ఇంచుమించుగా మిక్స్డ్గానే ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా జాతకుడు నిజాయితీగా దైవాన్ని నమ్ముకుంటూ తన ప్రయత్నం తను చేసుకుంటూ తన వరకు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ఉన్నప్పుడు ఎవరికన్నా ఏ దశ అయినా యోగిస్తుంది. ఎక్కువగా ఈ రాశి వారికి భగవంతుడు బేగా అనుగ్రహిస్తూ ఉంటాడు ఈ ధనుసు రాశి వారికి. కాబట్టి ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించుకోవడం, అలాగే మరి వృత్తికి దశమ స్థానానికి బుధుడైనటువంటి ఆ విష్ణుమూర్తి ఆరాధన వల్ల, విష్ణు సహస్రనామ పారాయణ వల్ల చాలా వరకు ఈ రాశి వారికి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. స్వస్తి.